Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రజా టీవీకి స్వాగతం. రూపురేఖలు మారుతున్న కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం ఈవోగా మేడిపల్లి విజయరాజు వచ్చిన 55 రోజుల్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా పనులు ప్రారంభం. ఈవో మాట్లాడుతూ పంచరాత్రి ఆగమ పీఠాధిపతులు చిన్నజీయర్ స్వామి వారు సూచనల మేరకు అక్టోబర్ 31న జరిగే కలశ ప్రతిష్టకు భక్తాదులు ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం కసాపురం గ్రామంలో 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల రాజు గురువు శ్రీ వ్యాసరాయల వారిచే ప్రతిష్ఠించబడిన శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం. కసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాలలో ఒకటిగా ఆంజనేయ స్వామి క్షేత్రం విరజిల్లుతున్న దేవస్థానం కసాపురం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రం నుండి వచ్చే భక్తులు స్వామివారిని దర్శించుకుంటే ఆత్మస్థైర్యం, మనోధైర్యం, ఆరోగ్యం, విద్యలతో పాటు దుష్ట శక్తుల నివారణ, శని దోషాలు, దుష్టగ్రహ బాధలు తీరుతాయని మరియు స్వామివారి అనుగ్రహం కోసం భక్తులు ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో హనుమత్ దీక్షాధారులై 41 రోజుల పాటు అత్యంత నిబద్ధతతో సింధూర వస్త్రధారణతో స్వామివారి దర్శనానికి వేల సంఖ్యలో రావడం జరుగుతుంది. ఈవో మేడిపల్లి విజయరాజు గారు మాట్లాడుతూ డిప్యూటీ కమిషనర్గా మరియు దేవాలయ కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు తీసుకున్న 55 రోజుల్లో గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు టీడీపీ గుంతకల్ పట్టణ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి మరియు గ్రామస్తులు సలహాలు సూచనల మేరకు ఆలయ అభివృద్ధి పనులు ప్రారంభించడం జరిగింది. దేవాలయ అభివృద్ధి పనులకు మరింతగా భక్తాదులు, దాతలు, గ్రామస్తులు ముందుకు రావాలని అక్టోబర్ 31న జరిగే కలశ ప్రతిష్టను ఒక కన్నుల పండగగా జరుపుకోవాలని ఈవో సూచించారు. ఈ కార్యక్రమంలో ఈవో మేడిపల్లి విజయరాజు, ఏఈఓ ఆలయ ధర్మకర్త సుగుణమ్మ మరియు అర్చకులు చక్రవర్తి మరియు ఆలయ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
వచ్చి దర్శనం చేసుకుని రాత్రిపూట ఇక్కడ నిద్ర చేస్తే తమ యొక్క కోరికలు స్వప్నంలో తీరుతాయనే ఒక సజెషన్ చెప్తారు స్వామివారు అనేది ఇక్కడ ప్రతీతి. ఈ దేవాలయానికి నేను దాదాపు 55 రోజుల క్రితం కార్యనిర్వహణాధికారిగా జాయిన్ అయ్యాను. ఈ జాయిన్ అయిన క్రమంలో ఒక డిప్యూటీ కమిషనర్ స్థాయి గల దేవాలయానికి ఏ విధమైన వసతులు ఉండాలి, భక్తులకు ఏ విధమైన మౌలిక వసతులు ఉండాలి అనే కార్యక్రమం విషయంలో మా వైదిక కమిటీ సభ్యులైన అర్చకులు, వేద పండితులు, ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్స్ వినమ్మ గారు వీళ్ళందరూ ఉండగా అందరితో చర్చించిన క్రమంలో స్థానిక శాసనసభ్యులు జయరాం గారు దేవాలయానికి దర్శనాన్ని రావటం, ఆయన ఇలా కాదండి, దేవాలయము సంబంధించి కొన్ని భక్తులకి వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయాలి, దానికి మీరు ప్రణాళికలు తయారు చేస్తే దాంట్లో జరుగుతున్నప్పుడు కనీసం ఇక్కడ ఉన్న షాపులన్నీ మీరు గమనించుంటారు, అవన్నీ అడ్డుపడటం, ఊరేగింపు జరగడానికి కూడా ఏం లేదు, ప్రదక్షిణగా చేయటం అనేది ఆ క్రమం. అలాగే కొన్ని రామ సదనము, లక్ష్మణ సదనం అనే రూములు శిథిలమైపోయి పెచ్చులు ఊడిపోయి ఎప్పుడు పడిపోతాయో తెలియదని ఆర్అండ్బి వాళ్ళు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇంజనీర్లు ఇచ్చిన సలహాల మేరకు ఫస్ట్ ప్రక్రియగా ఈ షాపులు తీసామండి. తీసి వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఎవరు స్వామివారిని నమ్ముకున్న వాళ్ళు ఇబ్బంది పడకూడదని అక్కడ షాపులు ఏర్పాటు చేస్తున్నాం వాళ్ళకి. తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ కడతామండి. అలాగే ఏమైతే రూములు ఉన్నాయో ప్రతిరోజు మనకి అనేకమైన సేవ వాహనాలు ఉన్నాయి సేవ చేయడానికి స్వామివారికి. అది ప్రతిరోజు మాడా వీధుల్లో తిరగాలి. ఆ క్రమంలో తిరగడానికి ఆ రెండు పడిపోయిన అడ్డుగా ఉన్నాయని వాటిని తొలగించడం జరిగింది. వాటి ప్లేస్లో సీసీ ఫ్లోరింగ్ చేశాము మొత్తం. ఇకపై ప్రతిరోజు కూడా ఏదో వాహన సేవ సాయంత్రం 7 గంటలకి ఈ దేవాలయం చుట్టూ స్వామివారి భక్తుల కోరిక మేరకు అది తిరగడానికి జరిగేటట్టుగా ఆ సీసీ ఫ్లోర్. అలాగే ఆ రోడ్డు పక్కన అన్ని చోట్ల గుంతలు పడిపోయి రోడ్లన్నీ ఉంటే దానికి మొత్తం 4 చోట్ల సీసీ ఫ్లోరింగ్ చేపించి ఎక్కడా కూడా నీళ్లు నిలవకుండా ఉండాలని చేశాము. అలాగే ఎప్పుడైతే ఈ షాపులు తీసేసాం, ఓపెన్ అయిపోయింది, అడ్డుగా ఉన్న చెట్లను తీసాము. దీనికి కార్యక్రమం చేయాలంటే యాగశాల నిర్మాణానికి అటు పక్కన చెట్లు ఉండకూడదు. ఆ క్రమాన్ని అనుసరించి మేమేం చేసాం, భక్తులు రాత్రి నిద్రపోతారు కాబట్టి కాలికి మట్టి అంటకూడదు వాళ్ళకి అనే భావంతో పేవర్స్, సీసీ పేవర్స్ ఏర్పాటు చేసామండి. మొత్తం ఆ పార్ట్ అంతా వచ్చేస్తుంది. ఈ వర్షం ఇబ్బంది వల్ల 4 రోజులు లేట్ అయింది, అవన్నీ చేశాము. అలాగే రాత్రిపూట సరైన లైటింగ్ లేదు, భక్తులు నిద్రపోతున్నారు, అందుకని సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేశాము. అలాగే పచ్చదనం, పరిశుభ్రత అనేది మన ప్రభుత్వం యొక్క పథకం కాబట్టి ఆ క్రమంలో కొన్ని దేవతా వృక్షాలతో పాటు పూల మొక్కలు అవన్నీ కూడా ప్రాంగణం అంతా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దేవస్థానానికి ఒక బౌండరీ లేకపోవడం వల్ల ఎటు నుంచి ఎవరు వస్తున్నారు ఏంటనేది చూసిపెట్టి వెనకంతా డ్రైనేజ్ అంతా వాసన మురుగుతో నడుస్తుంది. ఆ క్రమాన్ని పరిగణలో తీసుకొని మనకి ప్రీ కాస్ట్ వాల్తో టెంపరీగా, అంటే ఒకేసారి కాంపౌండ్ వాల్ కట్టాలంటే దాదాపు కోట్ల రూపాయలతో అంచనా ఉంటుంది. ప్రీ కాస్ట్ వాల్ అనేది మొత్తం అక్కడి నుంచి చివరిగా తీసుకొని మొత్తం దేవస్థాన బౌండరీ వరకు ప్రీకాస్ట్ వాల్ ఒక పెద్ద హాలు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిందండి. ఈ 2 రోజులు వర్షం వల్ల అది ఇక్కడ జరుగుతుంది, అది కూడా అయిపోతుంది. అలాగే మా అర్చకులు మన దగ్గర 4 వేద పండితులు ఉన్నారు. 4 వేదాలు, యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదం, అథర్వవేదం. ఈ 4 వేదాలు ఉన్న ఇక్కడున్న వాళ్ళని మనం సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నాం, భక్తులకు ఉపయోగపడే పరిస్థితుల్లో లేవు అనే ఉద్దేశంతో తూర్పు రాజగోపురానికి లెఫ్ట్ సైడ్ భాగంలో ఒక యాగశాల నిర్మాణం చేస్తున్నామండి. ఆ యాగశాల నిర్మాణంలో ప్రతిరోజు నిత్య హోమం ఇప్పుడు లేదండి, ప్రతిరోజు కూడా నిత్య హోమం ఉంటుంది, సుదర్శన హోమం ఉంటుంది, అలాగే మనుసూక్త హోమం ఉంటుంది. ఇటువంటి హోమాలు భక్తులకి ఏమైతుందో మృత్యుంజయ హోమం ఉంటుంది. ఇలా ఏమైతే భక్తులకు సెంటిమెంట్ గా ఉన్నాయో కార్యక్రమాలు భక్తులు ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా ఆ కార్యక్రమం చేయటం కోసం అక్కడ ఒక యాగశాల నిర్మాణం చేస్తున్నామండి. అది రేపు 31 తర్వాత వర్క్ స్టార్ట్ అవుతుంది. అలాగే ప్రస్తుతం మీరు చూసుండొచ్చు, అన్నదానం అనేది ఒక చిన్న గదిలో 120 మందికి అలా పెడుతున్నారు. 2 ట్రిప్పులు అంటే 250. మాకు ఈ దేవస్థానం రాష్ట్రంలో ఉన్న ప్రధాన 22 దేవాలయాల్లో ఒకటిగా ఉంది. ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రుల వారు దీని మీద ఈ 22 టెంపుల్స్ మీద సమీక్ష జరుపుతారు. ఈ సమీక్షా కార్యక్రమంలో ఇక్కడ వసతులు సరిగ్గా లేవనేది ఇప్పటివరకే పబ్లిక్ పర్సెప్షన్ ద్వారా కొన్ని జరిగింది. అది ఆ క్రమంలో మనం ఏం చేస్తున్నామంటే ఎదర ఒక రోడ్డు ఫామ్ చేస్తున్నామండి. ఆ రోడ్డు ఫామ్ చేసి ఆ రోడ్డు పక్కన ఇప్పుడు ఇదివరకు పోలీస్ అవుట్ పోస్ట్ ఉండేది, అక్కడ ఒక 200 ఇంటూ 150 సైజులో ఒక వేసి అక్కడ అన్నదానం 1000 మందికి భోజనం పెట్టేటట్టుగా, అంటే ఒక 400 మంది కూర్చున్నట్టు ఉండాలి. అలాగే కిచెను, స్టోరు, వెయిటింగ్ ఏరియా. ఇప్పుడు భోజనం చేస్తున్నప్పుడు కొంతమంది వస్తారు కదా, వాళ్ళకి వెయిటింగ్ ఏరియా అనేది, అలాగే ఒక చిన్న ఆఫీసు, దానికి సంబంధించిన స్టోరు, వాటికి సంబంధించి అది కూడా అక్కడ పెట్టడానికి ప్లాన్ చేస్తామండి. ఒక దాత ముందుకు వచ్చాడు, రేపు 31 అది మనకి చెప్తారు. అది ఇక్కడ ఏంటంటే ఆర్థిక పరిస్థితి దేవస్థానం ఏదైనా చేద్దాం అనే భావన వస్తుంది ఈ క్రమంలో. అలాగే దీంతో పాటు 91 గదులు ఆ ఎదర, ఇప్పుడు ఈ చివరంతా ఓపెన్, ఇప్పుడు కేసరి సదనం పక్కనంతా మందే ల్యాండ్, టెంపుల్ ల్యాండ్. పిచ్చి మొక్కలు ఉంటే మా ఏఈఓ గారు, సూపరింటెండెంట్ గారు మొత్తం అంతా దాన్ని చదును చేపించి జేసీబీ పెట్టి అన్ని చేపించారు. రోడ్డు కూడా ఫామ్ చేస్తున్నాం. అంటే ఈ రోడ్డు కాకుండా మొన్న ఎమ్మెల్యే గారు చెప్తే నారాయణ స్వామి గారు వాళ్ళంతా వచ్చి, డిఈ గారు, మిగతా డిపార్ట్మెంట్ ఇంజనీర్లు అధికారులు అందరూ వచ్చారు, ఆర్అండ్బి ఇరిగేషన్ వాళ్ళు. అటు పక్కన ఉన్న రోడ్ని కొంచెం డెవలప్ చేసి టూ వేగా తీసుకొచ్చి భక్తులు అటు వచ్చేటప్పుడు ఈ ఎంట్రీ అటు పక్కన ఉండేటట్టుగా, దాని తర్వాత 91 గదులు రూము, ఏదో ఫోటో ఏది, 91 గదులు నిర్మాణం. గ్రౌండ్ ఫ్లోర్లో మన 27 రూములండి. మన ఇది ఫస్ట్ ఫ్లోర్ 32, సెకండ్ ఫ్లోర్ 32 గదులతో 91 రూములకి ఆల్రెడీ మనం ఎలివేషను, ప్లాను అన్ని ప్రిపరేషన్ చేసాం. గుంతకల్లు చెందిన పేరేంటి, గుంతకల్లు చెందిన సురేష్ నాయుడు గారు దీంట్లో ఆల్రెడీ ఒక 18 మందిని 18 మందిని దీంట్లో చేర్పించారు. ఒక వాళ్ళు కూడా ఒక్కొక్క రూమ్కి 9 లక్షల రూపాయలు చొప్పున ఇవ్వడానికి నిర్ణయం జరుగుతుంది. దానికి ప్లాను ఎస్టిమేట్ అంతా మీకు పంపిస్తాడు సూపరింటెండెంట్ గారు ప్లాను. అది ఒక 91 రూములు ఎదర పార్ట్లో కడుతున్నామండి. ఆ పార్ట్లో రోడ్డు అవతల అంటే ఇదంతా పవిత్రత ఉండాలి, శాంటిటీ, దేవాలయం దేవాలయంగా ఉండాలి, రూములు కానీ ఏమి కానీ అన్నీ అటు పక్కనే ఉండాలి. ఒక దేవస్థానం అంటే దేవస్థానం అదండి ఆ పార్ట్. ఇది ఇక్కడ వరకు ఆయన రాయచూరు ఆయన 3 కోట్లతో చేశారండి. ఇటు పక్కన ఉంది. అలాగే ఇక్కడ పువ్వాడ చంద్రశేఖర్ గారు అని ఆయన ఒక పక్కన ఉన్న స్థలంలో 8 సెంట్ల స్థలాన్ని రేపు 2వ తారీఖున 3వ తారీఖున మనకి టెంపుల్కి డొనేషన్ ఇస్తున్నారు. దాంట్లో ఆయనే 78 లక్షలు పెట్టి కోనేరు కడతా అని చెప్పారు. కోనేరు అనేది శాస్త్ర ప్రకారం విషయంగా ఉండాలి. అది కోనేరు లేదు, అక్కడ ఓన్లీ బాగుంది. ఆ క్రమాన్ని అది ఆయన కడతా అన్నారు. ఇలా అనేకమైన పనులు స్టెప్ బై స్టెప్ ఒకదాని.